ఏ జ్యోతి, నాతో మాట్లాడొద్దు నువ్వు, నాకు కమ్మలు కావాలంతే.
కాదక్క, నువ్వు ఇప్పటివరకు నేను మీ ఇంటికి వచ్చిన ఏదైనా వస్తువు పోయిందా అక్క మీ ఇంట్లో ఇప్పటి వరకు?
నేను అన్నానా? ఇప్పుడు ఆ పిల్ల ప్రేమతో ఇచ్చిన gift, ఆ పిల్లకి నేను ఏం సమాధానం చెప్పుకోవాలి?
మరి నువ్వు జాగ్రత్తగా పెట్టుకోవాలని తెలియదా నీకు?
ప్రేమతో ఇచ్చినప్పుడు నీ దగ్గర పెట్టుకోవాలా? అందరికి ఎందుకు ఇస్తావు?
నువ్వు జాగ్రత్తగా పెట్టుకొని కాపాడుకో.
నేనే
అసలు ఫస్ట్ ఇల్లంతా వెతకాలి.
మొత్తం చూసా జ్యోతి, నేనేం నేను కావాలని అంటలేను, అర్థమైందా?
ఒకరు అనే ముందు ఫస్ట్ ఇల్లంతా వెతుక్కోవాలి, నువ్వు వెతుక్కుని
ఎవరు లేరు కదా ఇంట్లో.
ఎవరు లేరని కాదు మమ్మీ, నన్ను నీకు బంగారం కావాలి అది రిటర్న్ తెచ్చిపోతా. అసలు నీ మొక్క కూడా చూడను.
ఓసే కమ్మలు ఇప్పి మళ్ళీ ఆమె అడుగుతుంది
నేను ఎందుకు ఇప్పిస్తా? నేను దియ్యాను, నేను ఎందుకు ఇప్పిస్తా చెప్పు?
ఎందుకు ఇప్పియా?
నేను ఆమెను అడతాను, నిన్ను అడుగుతాను.
మా ఆయన అంటేనే ఉన్నాడు పోకే పోకే గడికి ఓకే అని. నాకే సిగ్గు లేదు.
మీ ఆయన అంటారు మరి ఏంటి మరి నువ్వే ఉన్నావు కదా, నిన్ను అడగకపోతే ఎవరైనా అడుగుతారు. వాళ్ళని అడిగితే వాళ్ళు కాదని చెప్పారు. అమ్మ నువ్వే అంటున్నావు పొద్దంతా లేవని చెప్పి. నువ్వు ఏడుపు మొత్తం పెట్టకు చెప్పు, నాకు నచ్చదు, అర్థమైందా? So welcome back to Varsha cutie. ఈరోజు వీడియో ఏంది తెలుసా, మొన్న వర్ష ప్రేమగా ఇచ్చిన gift అయితే పోయింది, అది ఏడవైందో అర్థమైతలేదు. కానీ Varshitha అంటే నేను పొద్దున్న లోకేష్ పోయినా ఇంటికి, ఆ gift ఏడబెట్టిన అంటే మొత్తం ఇల్లు వచ్చేసరికి తలుపు కుల్లనే ఉంది అండ్ బట్టలన్నీ కింద పడిపోయింది అనమాట. సో ఇగో మా నాన్నగారిని అడిగితే నేనైతే ఆడుకొని ఆడుకొని వెళ్ళిపోయినా అత్త, నేను ఏం తీయలే అనే చెప్తుండే వాడైతే. అయితే చిన్నపిల్లలు ఎందుకు తీస్తారో వాళ్ళకి తెలుస్తుందా? వర్ష ఎంతో ప్రేమతో కొనిచ్చింది నాకు దాని ఫస్ట్ శాలరీతో. ఇప్పుడు అది తీసిందా లేకపోతే ఇంకెవరన్నా తీసిరా కూడా అర్థమవుతలేదు. ఇప్పుడు నేను ఎవరిని అడగాలో కూడా అర్థమవుతలేదు. అందుకే పక్కింట్లో మా చెల్లెకి ఆల్రెడీ అప్పచెప్పిపోయిన ఇల్లు. ఎందుకంటే నేను పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఉండను. నేను ఆఫీస్కి వచ్చేసరికి 7:30 8 అయిపోతుంది, లేకపోతే ఒక్కొక్కసారి ట్రాఫిక్ ఉంటే 8:30 కూడా అవుతుంది. సో నేను వచ్చిన దీపావళి కదా, కమ్మలు పెట్టుకుందాం అనుకున్నా, చూస్తే లేవాడా. మొన్న అంటే లోపల లాకర్ తాళం దొరకలే నాకు, లోపలనే పెడతా ప్రతి వస్తువు, కానీ నాకు లాకర్ తాళం అయితే దొరకలేదు. అయితే బట్టల మధ్యలో పెట్టేసిపోయినా నేను, అంటే బీరువాలోనే బట్టల మధ్యలో పెట్టినా, అది ఏడబడ్డదో ఏమో నాకు అర్థం, అంటే ఎవరైనా తీసి ఉండొచ్చు, ఎందుకంటే ఇల్లు మొత్తం చాలా కొల్లం ఉంది. ఆల్రెడీ మొన్న ఇన్సిడెంట్స్ అయినప్పటి నుంచి కొంచెం జాగ్రత్తగానే ఉంటున్నాము, అయినా కూడా ఆ కమ్మలు పోవడం చాలా బాధ అనిపిస్తుంది నాకైతే. నేను మా చెల్లెకి అప్ప చెప్పిపోయినా. ఇగో వీడిని అడిగితే చెప్పు నాన్న ఇప్పటికన్నా నేను ఏమన్నా నిజం చెప్పు.
నేను తీసుకోలేక నిజమా?
మరి ఎవరు వచ్చారు ఇంటికి?
ఏమో ఓ రాలే. అత్త వచ్చింది, జ్యోతత్త వచ్చింది.
ఏ అత్త? సరే వచ్చి ఏం చేసింది?
పిల్ల అయ్యే బాబుకే టీవీ చూపించుకుంటే అన్నం తినిపిస్తుంది. అప్పుడే నేను వెళ్ళిపోయినా.
ఇంటికి వెళ్ళిపోయినావు నువ్వు, ఇక లేవా ఇంట్లో?
లేదు లేదు, ఎవ్వలేదు.
బబ్బీ కూడా లేదా? చూసినావా? ఇప్పుడైతే మా నాన్నగారు కూడా మా జ్యోతి వచ్చిందనే చెప్తుండు. ఇప్పుడు ఆ పిల్ల తీసిందా తీయలేదా తెలియదు, పోయి అయితే అడుగుతా ఒకసారి. ఒకవేళ దాని దగ్గర అంటే అదే తీసి అంటే ఇప్పుడు పొద్దున్న సాయంత్రం వరకు ఆమెనే ఉండే కాబట్టి నేను ఆమెనే సీరియస్గా అడగాలనుకుంటున్నా. ఎందుకంటే Varshitha చాలా ప్రేమతో ఇచ్చిన gift అది, నేను లైఫ్ లాంగ్ మెమరబుల్ గిఫ్ట్ని అసలు మర్చిపోలేను.
ఒకసారి జ్యోతి దగ్గరకు అయితే వెళ్ళిపోయి అడుగుదాం. Varshitha కూడా అక్కడనే ఉందనుకుంటా, ఆమెను కూడా ఒకసారి అడుగుదాం. అంటే ఆమె కూడా ఉండే ఇంట్లో అందుకని. ఏయ్ వర్ష, ఏయ్ జ్యోతి, వర్ష ఏదే? ఏ జ్యోతి, వర్ష కాదు ఇంట్లో లేమా పొద్దున్న నుంచి?
ఉందా మధ్యాహ్నం?
అమ్మేది?
ఎవరు?
అమ్మ
అమ్మ లేదు పొద్దున ఇంట్లో.
ఏడికి పోయిందా ఆమె? నేను తాళం వేసి పోయినా ఇంటికి.
తెలియదు.
ఏ Varshitha, నువ్వు ఇచ్చిన కమ్మలు కనిపిస్తలేవు, ఏడవైనా చెప్పు.
నాకు తెలియదు.
నాకు తెలియదని మాత్రం మనకు నువ్వు దాచిపెట్టిన వాళ్ళకి ఏదైనా ఉంటే చెప్పేసే, మనసులో ఏమున్నా కూడా.
అరే మమ్మీ, నేను నీకు ఇచ్చింది ఎప్పుడు నేను ఏం చేయలే మమ్మీ.
సరే ఇప్పుడు ఏమైనట్టు మరి?
బంగారు కమ్మలు మీద నాకెందుకు కన్ను పడుతుంది మమ్మీ? నీకు తెలియాలా? నువ్వు ప్రాంక్ చేసినట్టు, నువ్వు ప్రాంక్ చేసినట్టు నా దగ్గరకు వచ్చి ఎందుకు అంటావు?
చంప వాళ్ళ కూడా ఊకే ప్రాంక్ ప్రాంక్ అన్నావు అనుకో.
నాకు తెలియదు, నేను తీయలే.
జ్యోతి అమ్మ ఏడికి పోయింది? అమ్మ వచ్చింది అసలు ఇంటికి పొద్దున్న నుంచి?
నువ్వు పొద్దున్న నుంచి ఇంట్లోనే ఉండే.
రాలే అక్క, పనికి పోయింది, రాలే పొద్దున.
ఏడికి పోయింది ఆమె? ఇప్పుడు ఆయన లేదు, వీడిని అడిగితే వీడి తీయలేదంటుండే, ఆమె అడిగితే ఆమె తీయలేదంటుంది. నువ్వు ఉన్నావా ఇంట్లో అసలు? ఈ నుంచి అడిగిపోయినావా?
ఉన్నా మధ్యాహ్నం వచ్చిన,
మరి తాళం వేసిన ఇంటికి తాళం వేయాలని తెలియదా నీకు?
పిల్లలు ఆడుకుంటున్నారని
ఇగో వీడు వెళ్ళిపోయినా అని చెప్తుండు కదా. మరి మరి నాకు కమ్మలు పోయినాయి జ్యోతి, నేను ఎవరిని అడగాలి?
అక్క వచ్చేటప్పుడు, ఆహా నేను వచ్చేటప్పుడు Varshitha వచ్చింది, నేను వచ్చే ముందే.
వర్షం
ఇంకా అందుకని తాళం వేయకుండా వచ్చేసిన నేను.
ఏంది మా
కమ్మలేవమ్మా.
నాకేం తెలుసమ్మా, నేను వచ్చింది ఇప్పుడు దాకా ఇంటికి.
అయితే కమ్మలు నువ్వు తీయలేదని ఇప్పుడు నువ్వు తీయలేదంటావా?
నన్ను తీయాలి మమ్మీ, నన్ను ఎందుకు అడుగుతున్నావు? నువ్వు తీసిన నన్ను అడగాలి, నన్ను అడగొద్దు నువ్వు.
నాలో చెప్పురా, నువ్వు తీస్తే మర్యాదగా చెప్పేసి.
ఇవాళ అత్తనే ఉండే,
ఏ నాన్న పొద్దు నుంచి మీరే తింటుండే, తీసావా తీయాలి? ఆమె నన్ను మా ఇద్దరి మీద అరుస్తుంది.
అత్తుండే.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
అవ్వవాడు నీ మిన్న చెప్తుండు జ్యోతి.
నేను నెట్ వస్తలేదని వచ్చిన, పిల్లలు తినే వరకు ఉన్నా, టీవీ చూస్తారని.
మరి వచ్చిందని కమ్మలు తాళం వేసుకొని రావాలి కదా.
నేను వచ్చే ముందు Varshitha వచ్చింది అక్క, Varshitha వచ్చిందని నేను తాళం వేయకుండా వచ్చేసిన.
మరి కొంతసేపు ఉన్నావా? ఇప్పుడు కమ్మలు ఏమెవరి మీద వేయడం నాకు తెలియదు జ్యోతి. నాకెందుకు నీ మీద డౌట్ వస్తుంది. నువ్వు అంతసేపు ఉండి ఉంటే తాళం వేయకుండా వస్తే నేను ఏం చేయాలి చెప్పు? నాకు తెలియదు.
అక్క నేను వచ్చే ముందు Varshitha వచ్చింది.
ఏ ఇవన్నీ నాతో మాట్లాడొద్దు నువ్వు, నాకు కమ్మలు కావాలంతే.
కాదక్క, నువ్వు ఇప్పటి వరకు నేను మీ ఇంటికి వచ్చిన ఏదైనా వస్తువు అయిందా అక్క మీ ఇంట్లో ఇప్పటి వరకు?
నేను అన్నానా? ఇప్పుడు ఆ పిల్ల ప్రేమతో ఇచ్చిన గిఫ్ట్, ఆ పిల్లకి నేను ఏం సమాధానం చెప్పుకోవాలి?
మళ్ళీ నువ్వు జాగ్రత్తగా పెట్టుకోవాలని తెలియదా నీకు?
ప్రేమతో ఇచ్చినప్పుడు నీ దగ్గర పెట్టుకోవాలా?
నువ్వు జాగ్రత్తగా పెట్టుకొని కాపాడుకో
అందరికి ఎందుకు ఇస్తావు?
ఏమిగో పండగ ఉందని చెప్పేసి నేను తీద్దామని పెట్టుకుందామని అనుకున్నా.
తెలియదా?
పెట్టుకుందామా, మొన్న లోకల్ తాళం దొరకలేదు, అందుకే బట్టల సందులో పెట్టినా. వచ్చేసరికి ఆ బట్టలన్నీ తీసి అట్లనే ఉన్నాయి.
అల్మారి అవన్నీ నేనేం ముట్టుకోలే అక్క. నేను ఉట్టి
మీ ఇంట్లో ఒక వస్తువు పోతే నీకు ఎంత బాధ అనిపిస్తుంది చెప్పు?
నాకు బాధ అనిపించదు, అవ్వరికైనా బాధ అనిపిస్తుంది అక్క.
మరి ఎట్లా తీస్తారు జ్యోతి ఇళ్ళకి వచ్చి?
నువ్వు అట్లా పడ్డదాన్ని ఎట్లా పెట్టి పోతావు చెప్పు? మీ బట్టలు కూడా ఏం ముట్టలేదు పిల్లలు.
ఎవరు మేము ముట్టారు, నేను కూడా అదే అనుకుంటా. మరి ఇప్పుడు కర్మకు నేను ఏం చేసుకోవాలి చెప్పు? ఉన్నావు ఆ పిల్ల ఎంత ప్రేమతో ఇచ్చింది అవి
కాదక్క, ఇప్పుడు కనిపించకనే కాదు, మొత్తం వెతికినావు నువ్వు. అసలు ఫస్ట్ ఇల్లంతా వెతకాలి.
మొత్తం చూసా జ్యోతి.
ఒకరు అనే ముందు ఫస్ట్ ఇల్లంతా వెతుక్కోవాలి, నువ్వు వెతుక్కోవాలి.
నేనేం నిన్ను కావాలని అంటలేను, అర్థమైందా? జ్యోతి నాకు అవన్నీ తెలియదు, నీకు అప్పచెప్పి పోయినా లేదా ఇలా చెప్పు ఫస్ట్. అవన్నీ కాదు కానీ
ఏ చెప్పినా అది ఇయ్యాల మమ్మీ, తీసే చెప్తా కదా.
అక్క నువ్వు నాకే
నేను నిన్ను అడుగుతలేను, నువ్వు నీ మధ్యలో నేను వాళ్ళు నిన్ను అడిగినా నువ్వు అయిపోయింది, నీది అయిపోయింది.
ఆమె ప్రేమతో ఇప్పించిన ప్రేమతోనే పెట్టుకోవాలి, అర్థమవుతుందా?
ఎవరు పడేసుకున్నా మరి? నేను దీపావళి రోజు పెట్టుకుందామని ఆడ పెట్టినానమ్మ. పాప ఓ పాప ఆపు పాప, నేను పెట్టుకోను పాప అట్లా.
నేను ఇచ్చినప్పుడే పెట్టుకుంటే ఏంది?
జ్యోతి నీకు ఒంట్లో భయం లేకపోతే మా ఇంట్లోకి రాకు జ్యోతి నువ్వు, అర్థమైందా?
తీసుకోలే. ఒంట్లో భయం లేకు, నీకు ఒంట్లో భయం ఉంటే కరెక్ట్ గా పెట్టుకొని పోక నువ్వు కమ్మలు ఫస్ట్ అని అంటే నేను ఊరుకొని చెప్తున్నా.
జ్యోతి ఇగో నువ్వు
దొంగతనం అంటే చిన్న మాట కాదు, అర్థమైందా? నేనే ఉన్నాక, నేనే బుద్ధి తక్కువ వచ్చినాక నేనే తీసినా ఒప్పుకోవాలి.
కాదు నాను, నిజం చెప్పు, పోరగాలు తీసేది వీళ్ళు అల్మారు ముట్టుకొని ఆడుతున్నారు, ఆమె ఎందుకు ముట్టుకుంటా చెప్పు వీళ్ళే.
ఇప్పుడు
వాడిని బయటనే ఆల్రెడీ రాగానే అడిగిన నాను ఏమైంది?
ఏ నాను నిజంగా చెప్పు, మను చిన్ను నువ్వు మమ్మీ జాను వీరు అందరు ఉన్నారా లేదా?
హలో హలో వర్ష మేడం, నేను ఆల్రెడీ రాగానే బట్టలు చూసి అడిగిన ఎవరని చెప్పి. అయితే నేను లేని అత్త రాగానే, నేను అత్త చిన్న అత్త రాగానే నేను వెళ్ళిపోయినా అని చెప్పిండు వాడు, అర్థమైందా?
ఏ మమ్మీ నీకే తెలియాలా, నన్ను అయితే సంబంధమే లేదు, ఇలా దూసుకుని ఏం చేయకుండా.
సంబంధం లేదా మరి? ఆమె అంటుంటే నువ్వెందుకు మధ్యలో పానకంలో కుడుకలాగా వస్తున్నావు నువ్వు?
మమ్మీ ఆమె ఇయ్యేటప్పుడు తప్పు వేయనప్పుడు నేను అనొద్దు.
నేను ఆమెను అడుగుతున్నా, ఏ నీకెందుకు నీకెందుకు నువ్వు రాకు, నేను అడుగుతున్నా కదా నీకు రాకు.
అరే నేను ప్రేమతో ఇప్పించినప్పుడు పెట్టుకోవాలి,
నేను పెట్టుకోకుండా ఏం బాడేయాలి, ఆడ పెట్టుకుందామని ఆడ పెట్టినా, ఈ రోజు తీసే రేపు వేసుకుందాం.
లోకనే పెట్టారు మమ్మీ. నువ్వు బట్టల కింద పెట్టి ఒక్కరు తీయరా?
లా ఏ
కాదు మమ్మీ, ఆమె అన్నప్పుడు ఎట్లా ఎట్లా తీసుకుంటా చెప్పు బంగారం.
నేను ఆమె మీద అనుమానం ఉంటే నువ్వు నోరు మూసుకొని కూర్చో.
ఇప్పుడు చూడు, నిన్నేం అనలే జ్యోతి అంటున్నా, మళ్ళీ నా మీద అనుమానం ఉంది అంటున్నావు.
ఏ కాదు మమ్మీ, నాకు ఒక్క నిమిషం
మరి ఇంట్లో ఎవరు లేరు కదా, ఎవరు లేరు కదా ఇంట్లో.
ఎవరు లేరని కాదు మమ్మీ, నన్ను నీకు బంగారం కావాలి రిటర్న్ తెచ్చిపోతా అసలు నీ మొక్క కూడా చూడను.
ఓసే అవి పోయినాయనే చెప్తున్నా, మళ్ళీ నీకు ఏడ తెచ్చియాలా నేను?
నాకు తెలియదు మమ్మీ, ఎట్లయినా తెచ్చి ఎంత పైసలు
నాకు తెలియదంటే మీ పిన్నిని అడుక్కో, నాకు కూడా తెలియదు మరి.
నాకు తెలియదు అక్క, నేనైతే వచ్చినా నేను అవన్నీ ముట్టలే అక్క. నేను ఎందుకు ఇప్పిస్తా అక్క?
నువ్వేం చేస్తావు నాకు తెలియదు.
నేను ఇప్పించిన అంటే నేను దొంగతనం చేసినా ఒప్పుకోవాలా?
నా
నేను చేయండి, నేను ఎందుకు ఒప్పుకుంటా చెప్పు?
మరి నువ్వు ఒక్కదానివే ఉన్నావు కదా ఇంట్లో,
నేను ఒక్కదాన్నే ఉంటే నేను తీసినట్టేనా?
మరి ఎవరు తీసినట్టు?
ఇప్పుడు చెప్పు, నేను ఒక్కదాన్ని ఉంటే నేనే తీసినట్టేనా?
మరి పిల్లలు ఉన్నారు, పిల్లలు తీసినట్ట? పోనీ
పిల్లలకి ఇట్లా ఆడుకుంటా ఇట్లా ఏదైనా వేసిరేమో చూసి ఒకసారి వెతుకుతే ఇల్లంతా అప్పుడు తెలుస్తుంది.
వెతికినా ఆల్రెడీ వెతికే వచ్చినానమ్మా, వెతకకుండా రాలే నేనేమి, వెతికే వచ్చినా. నేనేమన్నా పిచ్చిదాన్నా?
అమ్మని కూడా ఒకసారి వచ్చినాక అడగాలి.
ఆమె పొద్దున్న నుంచి ఇంట్లోనే లేదంటున్నావు కదా,
దేనికంటే చిన్నకి కెమెరా పెట్టడం ఎందుకు చెప్పు?
నా ఇష్టం నేను పెట్టుకున్నా, నీకెందుకు? నాకు ప్రూఫ్ ఉంటుంది Varshitha. ఏంది నువ్వు ఊకే
అవసరం లేదు.
ప్రూఫ్ అంటే ఏంటక్క, ఇప్పుడు నేను దొంగతనం చేసినా అందరికీ రుజువు చేయాలనా?
ప్రతిదానికి చేసా బరాబర్.
నేను ఏదో
మరి ఆడికి వచ్చిన తర్వాత నువ్వు వచ్చిన తర్వాతనే లేవు మళ్ళీ కమ్మలు. ఏం చేయమంటావు?
ఏ నాన్న నువ్వు ప్రాంక్ చేస్తావా?
నాకైతే తెలియదు అక్క, నేను ఇప్పించే
నాకు అవన్నీ తెలియదు,
ఏ ప్రాంక్ చేస్తాలే.
పరిస్థితుల్లో నేను లేను.
నాకు అవన్నీ తెలియదు, నాకు అవన్నీ తెలియదు, నాకు తెలియదు.
నాకు కూడా తెలియదు మా చక్క, నాకు కూడా తెలియదు. నేను రావద్దు అంటే నేను రాను, మీ ఇంట్లోకి అడగను, మీ గడప మీద నేను పెట్టాను, అడుగు పెట్టాను, నేను రాను అంతే.
నువ్వు ఎందుకు వచ్చినావు ఫస్ట్ అది చెప్పు. ఎందుకు వచ్చినావు మరి?
నా బుద్ధి తక్కువ వచ్చిన, నా బుద్ధి తక్కువ వచ్చినా నేను చాలా.
ఎందుకు వచ్చినావు? ఎందుకు వచ్చినావు? మరి కమ్మలు పోయినాయి, మళ్ళీ కమ్మలు ఇప్పి మళ్ళీ ఆమె అడుగుతుంది
నేను ఎందుకు ఇప్పిస్తా? నేను తీయను, నేను ఎందుకు ఇప్పిస్తా చెప్పు?
ఎందుకు ఇప్పియో?
నేను ఆమెను అడతాను, నిన్ను అడుగుతాను.
మా ఆయన అయినా అంటేనే ఉన్నాడు పోకే పోకే గడికి ఓకే అని. నాకే సిగ్గులేదు.
మీ ఆయన అంటారు.
ఏ కమ్మలు ఇప్పిమను మీ అమ్మని చూస్తున్నా.
నడితే మొత్తం కామెడీ కామెడీ అయిపోయింది.
చిన్న పొరను ఎందుకు బెదిరిస్తున్నావు అక్క నువ్వు?
నేను అట్లనే బెదిరిస్తా.
ఏమనంటే పెద్దలతో మాట్లాడు.
ఈ మళ్ళా కమ్మలు మరి
నాకు తెలియదు అక్క, నేను వచ్చినా కానీ నేను అవన్నీ తీయలేదు.
ఎవరు వచ్చినారని ఎవరు తీయలేదు?
ఇంట్లోకి వస్తే దొంగతనం మోపుతారా నా మీద చెప్పు?
ఎవరు దొంగతనం మోపుతున్నారమ్మ నీ మీద?
మళ్ళీ ఇప్పి ఇప్పి అంటే నేను తీసిందా?
నువ్వు పొద్దున్న నుంచి నువ్వు ఉన్నావు కాబట్టి నేను అడిగినా.
నేను తీసిందా?
నేను పొద్దున్న నుంచి నువ్వు ఉన్నా, నేను చూడలేదు.
నేను తీయడం నువ్వు చూసినావా? నేను తీయడం నువ్వు చూసినావా?
నువ్వు ఉన్నావా లేవా ఇంట్లో?
నేను ఉన్నా, నేను తీయడం నువ్వు చూసినావా? నేను ఉండడం వేరు, నేను తీయడం వేరు.
నేను
నేను ఉండడం వేరు, నేను తీయడం వేరు, అర్థమైందా?
లేననే కదా నేను అడుగుతున్నా.
ఇప్పుడు ఉన్నంత మాత్రం నేను తీసినట్టు కాదు కదా.
ఇప్పుడు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఆ ఇంట్లో ఎవరు ఉంటారు? నార్మల్ గా పొద్దున్న నువ్వు ఒకవేళ టీవీ కోసం పోతావు, సరే నేను ఒప్పుకుంటా.
టీవీ వస్తలేదని నాకు ఆచారం బాగాలేక ఈరోజు ఆడికి వచ్చిన అంతే. నేను చెప్పాలంటే
మరి పోయినందుకు నేను ఎవరిని నిందించాలి ఇప్పుడు చెప్పు?
అరే జ్యోతి మామ ఒక్క నిమిషం నువ్వు తీసినావంటే చెప్పు మామ, ఇంత పెద్ద కొట్లాడ కాకపోతుండే.
నేను వర్షం నేను తీసిన వర్షం పెట్టా ఎప్పుడైనా నేను మీ ఇంట్లోకి వచ్చి నేను ఏమైనా ముడతానా? నాకేమైనా అవసరం
ఆమె అనుమానం పడుతుంది కదా.
ఉంటే కూడా నేను మీరు ఎవ్వరు లేదు నేను అడగలు తీసుకొని రాను, అర్థమైందా?
ఇప్పుడు నేను అవి కమ్మలు అది మెమరబుల్ గా ఇచ్చింది కాబట్టి నేను ఇంతగానో అరుస్తున్నా, లేకపోతే నేను వదిలేస్తుండే జ్యోతి.
అది మెమరబుల్ కానీ ఏదన్నా కానీ నేను అడగకుండా ముట్టుకోను అక్క, నేను అడగకుండా ముట్టుకోను. అది ఎవ్వరు వస్తువైనా సరే నేను అడిగే తీసుకో. ఇంట్లో నాకు ఏదైనా చిన్నది కావాలని నేనైతే తీయలేను మంజక్క.
ఇప్పుడు ఎవరు తీసినట్టు జ్యోతి నువ్వు చెప్పు పోనీ. ఇప్పుడు నేను ఎవరిని అడగాలి పోనీ అదన్నా చెప్పు
నాకు ఎట్లా తెలుస్తుంది అక్క
అమ్మ
జ్యోతి.
నువ్వెవరిని అడగాలో చెప్పు?
నువ్వు ఎవరిని అడిగారు? నేను ఎట్లా గిఫ్ట్ ఇచ్చినా నా చేతి కూడా నువ్వు ఆ కమ్మలు గిఫ్ట్ ఇవ్వాలా?
లేవు జ్యోతి వర్ష నా దగ్గర లేవు.
నేను చెప్పు.
నేనేం
లేవంటే కాదు కాదు మమ్మీ, నన్ను లేవన్నా కూడా కొన్ని గంటల నుంచి పైసలు తీసుకొని ఇప్పించినా కదా నీకు
కాదక్క, ఇట్లా పైసలు పక్కన చూస్తారు అక్క మీరు, మనుషులు పట్టించుకోరా?
ఏందేంది ఏంది ఇప్పించినావు, నేను కావాలంటలేను.
కమ్మలు.
ఆ కమ్మలు పోయినాయని నాకు కావాలనే నేను ఆమెతో ఇంతగానో కొట్లాడుతున్నా
ఒకరి మీద నిందేశే ముందు ఆలోచించాలి మంజక్క. ఒక మాట అంటే ఎప్పటికీ మర్చిపోరు లైఫ్ లో.
జ్యోతి. నేను నిందేస్తలేను నీ మీద, అర్థమైందా?
నువ్వు నిందేశే ముందు ఆలోచించాలి ఫస్ట్. నువ్వు ఇప్పి ఇప్పి అంటే మరి ఏంది?
మరి ఏంటి మరి నువ్వే ఉన్నావు కదా, నిన్ను అడగకపోతే ఎవరైనా అడుగుతారు? వాళ్ళని అడిగితే వాళ్ళు కాదని చెప్పారు. అమ్మ నువ్వే అంటున్నావు పొద్దంతా లేవని చెప్పి. నువ్వు ఏడుపు మొత్తం పెట్టకు చెప్పు, నాకు నచ్చదు, అర్థమైందా?
నీకు పిచ్చా?
పిచ్చే నాకు. ఏంది
అరే మమ్మీ నువ్వు ఏడవకే, ఆమె అట్లనే చేస్తుంది, పిచ్చే ఏడవకే.
వద్దు వర్ష, జరుగు. లే
నాకు తెలియదు జ్యోతి, నాకైతే కావాలి. నువ్వు ఏడ్చినా నువ్వేం చేసినా.
నీకు కావాలి అట్లనే తెచ్చింది, అట్లనే తెచ్చి నాకు అర్థమవుతుందా?
ఏ పిచ్చిదాన్ని నువ్వు, నేను తీసుకోలేదంటే మళ్ళీ నన్ను తెచ్చిమంటావు. మీ పిన్ని తీసుకుని మీ పిన్నిని అడుగు.
అక్క, మళ్ళీ ఇంకొకసారి అంటే మంచిగా ఉండదు అక్క. చెప్తున్నా. పిండి తీసుకున్నావు నువ్వు, పిండి తీసుకున్నప్పుడు నువ్వు చూసినావా?
ఏం చేస్తావు?
నువ్వు ఉన్నావా?
ఏం చేస్తావు?
నేను తీసేటప్పుడు నీ కళ్ళతో నువ్వు చూసినావా?
ఏం చేస్తావు? ఏం చేస్తావు?
నువ్వు చూస్తే నన్ను అను, నేను తీసినా అని.
ఏం చేస్తావు? ఏం చేస్తావు?
రావద్దు అంటే మీ ఇంట్లోకి రాను మంజక్క, అంతేగాని నువ్వు ఇట్లాంటి నిందలని నా మీద వేయొద్దు.
రాకు. ఎవడు రమ్మని నిన్ను? నువ్వు నీకు ఇచ్చి అప్పచెప్పి పోయినప్పుడు నీ ఇల్లు చూసుకోవాలా? ఈ ఇల్లు ఆగం పట్టినట్టు మీ ఇల్లు అయితే అట్లనే వదిలేస్తావా గాలికి?
మా ఇల్లు ఆల్రెడీ వదిలేస్తే నేను ఉన్నా కదా.
అవునులే, అవును. ఏం ఎత్తుకోపోయినామమ్మ మీ ఇంటికి వచ్చి మేము ఏం ఎత్తుకోపోయినాం చెప్పు? ఓ అని ఏడుస్తున్నా, ఏమన్నా నువ్వు అంతగానో ఏడుస్తున్నావు?
దొంగ దొంగ అంటున్నా, ఇంకా మళ్ళీ ఏమన్నా అన్ని గుచ్చేటి గుచ్చుతానే ఉంది, మళ్ళీ ఏమన్నా నిన్ను ఏమన్నా అంటుంది.
కాదు ఇప్పుడు బంగారు కమ్మలు పోయినాయి, అడగకుండానే ఉంటారా? ఇప్పుడు ఈమెనే ఉండే ఇంట్లో, అడగకుండానే ఉంటారా? చెప్పండి ఒక మాట.
నువ్వు ఏడ్చేంత నేను ఏం అనలే నిన్ను, నువ్వు ఏడవకు అంతగానం.
అన్నీ అంటూనే ఉన్నా, మళ్ళీ ఎందుకు అంటున్నా?
మీ ఆయన చూసి మళ్ళీ నా భార్యని ఏడిపించిన మా ఇంటి మీద కొట్లాడకు రాగల.
నువ్వు అట్లా ఆ మాట గుచ్చ గుచ్చ అన్నావు మమ్మీ, నువ్వు ఎందుకు వచ్చినావు ఇంట్లో? నీకేం అవసరం అంటే ఆమె ఏడవదా?
ఏమన్నా
పట్టు.
సరే నువ్వు కూడా మీ పిన్ని వాళ్ళ ఇంట్లోనే ఉండు.
అయినా మా గాచారమే బాగాలేదు అందరు నన్ను ఏం లాభం?
ఏం అంటే అంతగానే అంటే అది బంగారము ఎక్కువ రేటు ఉంది, అది ఏమన్నా పోయినాయా తీసుకున్నావు అని అడిగితే నువ్వు ఎందుకంత సీన్ చేస్తున్నావు?
నాకేమైనా కావాలంటే నేను అడుక్కొని తీసుకుంటా అక్క, నాకు అవసరం లేదు, దొంగతనం చేసే బుద్ధి లేదు నాకు. నువ్వు తీసుకున్నావు అంటే నువ్వే ఉన్నావు, నీ మీద అనుమానం ఉంది, నువ్వే ఇత్తి అంటున్నావు నువ్వు.
మరి పొద్దున్న నుంచి ఆమెనే ఉండే పొద్దున్న నుంచి. మళ్ళీ అట్లా అంటే పొద్దున్న నుంచి ఆమెనే ఉంది కాబట్టి ఆమెను అడుగుతాం, లేకపోతే ఎవరిని అడుగుతాం చెప్పు. నువ్వు లేనంటున్నావు, వాళ్ళు లేనంటున్నారు, పిల్లలు లేనంటున్నారు, ఆమె ఒక్కతే కాబట్టి అడుగుతున్నావు, దాంట్లో తప్పేముంది?
ఆమె తీయాలా అంటుంది. ఇప్పుడు ఏముంది?
నువ్వెందుకు నా మీద అరుస్తున్నావు?
నువ్వు తీసావు అనుకున్నా, నువ్వు ప్రాంక్ చేసినావు అనుకుంటా, నువ్వు ప్రాంక్ చేసినావు అనుకుంటా, నీకు తెలుసు.
తాపడు మూతి పళ్ళు రాలగడతా. నీకు చెప్పినా నేను ప్రాంక్ చేస్తున్నాను? మూతి పళ్ళు రాలగొడతా నీది అట్లనే. ఆ ముఖం కాస్త ఇంకొంచెం కర్రగా అవుతుంది. కర్రే ముఖం దానా. చెప్పు జ్యోతి, నాకు కావాలి నా కమ్మలు. నువ్వేం చేసుకుంటావు నాకు తెలియదు, నా కమ్మలు అయితే నాకు కావాలా. నువ్వు ఈ రోజు అయినా కదా రేపు సాయంత్రం వాళ్ళ కదా నా కమ్మలు నేను ఆఫీస్కి వచ్చేసరికి కమ్మలు ఆడబెట్టేసాను, అర్థమైందా?
నాకు తెలియదు అక్క, నేనైతే తీయలే. తీసుకొచ్చాడ పెట్టే అంటే ఏమైనా చిన్న వస్తువు అది?
చిన్న వస్తువు కాకపోతే
నేను తీసుకోండి, నేను పెట్టా, నేను తీసుకోలే, నేను పెట్టా.
ఏంది మరి ఎవరు తీసుకుర్రు? ఆ ఇల్లు తాళం వేసేది వచ్చేది ఉండే మళ్ళా.
ఎవరు తీసుకున్నారు నాకేం తెలుసు? నేను Varshitha వచ్చిందని అట్లనే వచ్చేసినాక అంటే మళ్ళీ అదే మాట అంటూ.
సరే పోనీలే ఊరుకో, ప్రాంక్.
ప్రాంక్ చేసినాం.
కమ్మలు తీసుకున్నా కదా బాబుని ఇచ్చి నేను మీ నమ్ముకొని కమ్మలు తెచ్చుకున్నా. ఎందుకే అంతగానో ఏడిచినా? నేను ప్రాంక్ చేసిన జ్యోతి.
మళ్ళీ ఒక వస్తువు పోయిందంటే
అమ్మాయిల కంటే నిజంగా చెప్తున్నా కదా, నిజంగా చెప్తున్నా. నేను ప్రేమతో ఇచ్చిన కూడా పొడగొట్టుకుంది అనుకున్నాను, నీ ముఖమే చూడొద్దు అనుకున్నాను నేనైతే.
ఏం చేద్దాం అనుకున్నామో నా ముఖం చూడకపోతే
ఇంకోకండి.
నువ్వు ఎందుకంత సీరియస్ అయ్యి ఏడ్చేసినావు జ్యోతి అంతగానము?
మళ్ళీ వస్తువు అంటే ఒక నమ్మకంగా
సో గైస్ వీడు
గాయస్ ప్రాంక్ చేసినాం గాయస్.
ఇల్లు చెప్పి పోయినప్పుడు నాకెంత బాధ అనిపిస్తుంది చెప్పు.
అరే వీడేమో చెప్తుండు, వీడేమో చెప్తుండు.
ఇంకా ఎప్పుడు మా
నేను ప్రాంక్ చేసిన జ్యోతి, నువ్వు ఆలోచించావు కనీసం ప్రాంక్ చేస్తుందని చెప్పి?
అరే ఆగు ఆగు, ఏమో చెప్తుండు, పోయి చెప్పు పో.
ఇగో వీళ్ళు ప్రాంక్ చేసి ఎట్లా అయిపోయింది గాయస్ ముఖం.
అవును గైస్,
అరే నువ్వు కొంచెం గట్టిగా మాట్లాడరా, ఆడ ఇంపియదు పాపం వాళ్ళకి.
అయ్యా గాయస్ ఇగో అరే
సో గాయస్ చూసిరు కదా, ప్రాంక్ చేసిన లడ్డు ప్రాంక్ చేసి నా మీద ఎట్లా చేసి ఎట్లా
ఎట్లా అయిపోయింది
తొక్కల ప్రాంక్ నాకు అస్సలు నచ్చదు ఈ ప్రాంక్ అయితే.
అరింది ఏంది
అమ్మో
ముఖం ఎట్లా అయిపోయింది చూడు.
చూడండి పాప అమాయకంగా అయిపోయింది పాపం. అయ్యో ఎందుకు ఏడుస్తున్నావు? పాపం దెబ్బ కన్నీళ్ళు వచ్చేసినాయి దానికి. అది ఏమనుకుంటుందో తెలుసా అబ్బా, ప్రాంక్ చేసినప్పుడు దీని పనులు ఉండవట. పగ తీర్చుకోవాలనుకున్నా, పగ తీర్చుకోవాలనుకున్నా, తీర్చేసుకున్నా.
నాకు ఇప్పటికి కూడా కాలు చేతులు అనుకుంటున్నా చెప్పాలంటే.
బంగారు కమ్మలు ఇవ్వకపోతే వీడిని తీసుకుని వెళ్ళిపోదాం అనుకున్నా గైస్ ఇంటికి. వీడు చూసింది ఎంత క్యూట్గా ఉన్నాడు అసలు, క్యూటీ గాడు వాడు ఫ్యాన్ చూస్తుండు, ఫ్యాన్ తిరుగుతుంది, ఫ్యాన్ చూస్తుండు.
కుటి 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 పైన వేసిండు.
ఒకవేళ కమ్మలు లేకపోతే ఇక వీడిని తీసుకొని వెళ్ళిపోదాం అనుకున్నా. వీరాంష్, వీరాంష్ మా చెల్లె ముద్దుల కొడుకు, మా ఇంటికి ఒక్కగానొక్క వారసుడు.
నా ఆస్తి మొత్తం ఇంకే రాసి పెడతా గైస్.
నేను మీకు గీయ గైస్, మా చెల్లెకి ఇంకా ముగ్గురు పిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఇస్తా, వర్షకి ఇస్తా.
నేనైతే వాళ్ళకి నాకు ఇచ్చింది కూడా ఈ ఇంకే ఇస్తాను నాకు బుజ్జి.
ఎందుకు జ్యోతి, నేను ప్రాంక్ చేసిన జ్యోతి, నువ్వు నిజంగా అట్లా ఏడ్చి నాకు నచ్చలే జ్యోతి.
అంటే అమ్మ కూడా లేకుండే కదా ఇంట్లో, అమ్మ లేకుండే ఇంట్లో, అంటే నేను ఒక్కదాన్నే ఉన్నా ఇంట్లో, పిల్లలు టీవీ చూస్తారని అంతసేపు ఉన్నా.
సో గైస్ ఒక నిమిషం, చెప్పు చెప్పు.
ఇంకా పిల్లలు అవి ఇవి ముడుతూనే ఉంటారు కదా, వాళ్ళకి ఇట్లా తీసేయడం అని వేసిర్రా అంటే ఒక వస్తువు అంటే ఎవరికైనా ఇప్పుడు ప్రేమగా ఇంకా Varshitha ఇప్పించింది.
సో గైస్ నెక్స్ట్ వీడియోలో అయితే నేను జ్యోతి మమ్మీ ప్రాంక్ చెప్పినప్పుడు నా పేరే కాదు గైస్, ఎంత పెద్ద ప్రాంక్ చేస్తానంటే అందరూ గుమ్మ అయిపోవాలి, అంత పెద్ద ప్రాంక్ చేస్తాను గైస్. చూడండి నెక్స్ట్ బ్లాగ్ ఎట్లుంటుంది అంటే అయిపోయింది.
వర్ష ఏం చేయలేదు గైస్, వేస్ట్.
వేస్ట్ అందుకని నేను రోజులు వేస్ట్ వేస్ట్ అనుకుంటున్నా, మంచిగా చేసిన కట్.